Hi everyone, ఈరోజు న్యూ ఇయర్ అని మ్యామ్ నేను స్కూల్కి వెళ్తే మ్యామ్ నాకు ఇది యాక్టివిటీ చేయించింది. ఫస్ట్ ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకొని లై లైన్గా కట్ చేసి, మళ్ళీ మళ్ళీ ఒక బ్లూ కలర్ పేపర్ తీసుకొని మళ్ళీ దాన్ని రౌండ్లాగా కట్ చేసి పెట్టుకోండి. ఆ రెండు పెయింట్ చేయండి. ఫస్ట్ మీరు ఇదైనా చేసుకోవచ్చు ఇలాగా. ఫస్ట్ ఇక్కడ టూ ట్వంటీ ఇక్కడ డేట్ రాసి two two zero two four అని రాసి గమ్తో మళ్ళీ దీని మీద స్ప్రింకిల్స్ వేయండి. దాని తర్వాత దా ఇది ఎక్కువసేపు ఆరినాక ఇక్కడ happynewyear అని రాయండి. దాని తర్వాత మనకి ఎంత కావాలో అంత ప్రింట్ చేసుకోండి. అప్పుడు మన క్రౌన్ రెడీ అయిపోయినట్టే. Bye bye, happy new year.